orissa లో తిరిగాం కదా, ఇన్ని రోజులు తిరిగాం కదా, orissa పొలాల మీద నీ అభిప్రాయం ఏంటి చెప్పు, అడుగుతున్నారు చాలామంది.
చెప్పాను కదా నేను. orissa పొలాలకు అయితేనండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను అండి. ఈరోజు ఇక్కడ పోతవరంకి దగ్గరలో కొన్ని వ్యవసాయ భూములు చూడడానికి అయితే వచ్చామండి. ఇంతకుముందు వీడియోలో కనిపించాడు కదా ఈయన తాతారావు, ఈయన పేరు తాతారావు. ఈయన కొత్తగా పరిచయం అయ్యారు, వీళ్ళ బంధువులే సద్గురు రాజు గారు అండి. ఈయన ఈ ఊరే స్నేహితులు. అయితే ఇక్కడ కొన్ని వ్యవసాయ భూములు చూడడానికి వచ్చామండి. పొలాలు అయితే చాలా బాగున్నాయండి. కొన్ని పామాయిల్ తోటలు చూడడం జరిగింది. అలాగే నిన్న మొన్న కూడా మరికొన్ని పామాయిల్ తోటలు, కొన్ని వ్యవసాయ భూములు, వరి పొలాలు ఇవి కూడా చూడడం జరిగిందండి. అయితే ఇక్కడ తిరిగి తిరిగి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ వంట చేసుకుని భోజనం చేద్దామని చెప్పి ఇక్కడ ఈ తోటలోనే చూస్తున్నారు కదా, ఇక్కడ సీను మన సీను వంట చేస్తాను. ఏమయ్య పలికించు, హాయ్ అని పలుకు. ఇక్కడ వంట చేసింది భోజనం చేద్దాం. టైం అప్పుడే దగ్గర రెండు. అదిగో కూరగాయలు కోస్తున్నాడు సీను. ఏమయ్యా ఏం కూర వండుతున్నావు ఇలా?
కోడిగుడ్డు పొరడండి.
ఇలా చూడు,
కోడిగుడ్డు పొరడే.
తలంచుకుని సిగ్గుపడుతున్నావు ఎందుకు, దానికి చెప్పొచ్చుకో గర్వం. పొలాలు అయితే చాలా బాగున్నాయండి. అయితే ఈ రోజుల్లో వ్యవసాయం పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చాలా కష్టంగా ఉందండి. ఏమంటే మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా, ఏంటంటే పరిస్థితి ఎలా ఉంది?
వ్యవసాయం.
కూలీలు దొరుకుతున్నారా?
కూలీలు లేదండి, దొరుకుతుంది.
మరి ఎలా చేస్తున్నారు వ్యవసాయం?
మనిషికి 600 అండి కూలి.
కూలి మనిషికి 600.
600. ఆడు 7:30 కల్లా వస్తాడండి చేలోకి. ఆడు ఫోన్లో మాట్లాడితే సరిపోద్దండి, పని లేదండి మానేస్తాడండి.
అదేలేండి, ఇంకేం చేస్తామండి, ఎవర పని వాళ్ళది, ఎవరి అవసరం వాళ్ళది, మాట్లాడుతూ ఉంటారు.
600.
అయితే
జనం చేతి వాళ్ళు తక్కువయ్యారండి, ఎగసాలు ఎక్కువైపోయినాయి. కానీ జనం సరిపోవట్లేదండి పనులకి,
కష్టపడి వ్యవసాయం చేసి వాళ్ళు తగ్గిపోయారు, లేబర్ మీద ఆధారపడిపోతున్నారు.
తగ్గిపోయారండి.
ఇంట్లో కుర్రాళ్ళు ఉన్నారంటే చదువు అని ఉద్యోగం అని అటు ఇటు వెళ్ళిపోతున్నారు.
అంతేగాని పని చేసుకుని లేదు, ఉండరండి.
కొన్నాళ్ళకి వ్యవసాయం చేసి వాళ్ళు ఏమన్నా ఉంటారంటారా? మరి ఎలాగా
ఎగసాలు ఇక ఎలాగంటే ఇక ఇలాగా ఇదైపోతుందండి.
యంత్రాల మీద ఆధారపడాలండి. యంత్రాల మీద ఆధారపడాలండి అంతే.
యంత్ర పరిజ్ఞానం పెరగాలంటాడు ఏం చెప్తున్నాడు మరి. నిజంగా యంత్ర పరికరాలు పెరిగినాయి కూడా, నాట్లేసి మిషన్లు వచ్చినాయి, వరి కోసి మిషన్లు వచ్చినాయి.
అవునండి.
అయినా సరే సరిపోతలేదు, అవి అందుబాటులో ఉండట్లేదు. చాలా వాటి కోసం వాటిని ఉపయోగించుకోవాలంటే మంచి కిరాయిలు, రెంట్లు అవి బాగా ఎక్కువ ఖరీదుతో ఉండటంతో ఆ పరికరాలు అవి సామాన్య రైతు అయితే కొనలేకపోతున్నాడు. అవి ప్రభుత్వం సబ్సిడీలు ఇచ్చి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. అసలు ఈరోజు బెంగాల్ నుంచి కూలీలు రాకపోతే వరి ఊడ్చే పరిస్థితి ఉందా?
ఏం లేదండి, లేదండి.
బెంగాల్ నుంచి పాపం వాళ్ళు బ్రతుకు తెరువు కోసం అంత దూరం నుంచి రైళ్లలోను, బస్సుల్లోను, కారులోను ఇక్కడికి వచ్చి ఈ వెస్ట్ గోదావరి కానీ, ఆంధ్ర తెలంగాణ ఒక్కచోట వెస్ట్ గోదావరి కదా, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు తిరిగి వాళ్ళు కష్టపడి నాట్లే బట్టి ఈరోజు మనందరికీ ఆహారం దొరుకుతుందండి, food దొరుకుతుంది.
వాళ్ళు వచ్చేస్తారండి. అవును. అవునండి.
వాళ్ళు రాకపోతే ఈరోజు ఊర్లో వరి నాట్లేసి పరిస్థితి కనపడతలా.
అవునండి.
ఇది ప్రభుత్వాలు ఖచ్చితంగా ఆలోచించవలసిన విషయం అండి. ఇది నేనేదో చెప్తున్నాను అని కాదు, ప్రభుత్వం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని దీని మీద.
కాదండి, అయితేనండి.
వీళ్ళకి నాట్లేసి మిషన్లు, వరి కోసి మిషన్లు అందుబాటు ధరల్లోకి అందించాలి. అలాగే పామాయిల్ తోటల్లో ఉపయోగించే పనిముట్లు కానీ, పామాయిల్ తోటల రైతులను ఆదుకోవడానికి ఈరోజు చెట్లెక్కి మనుషులు కూడా కరువుగానే ఉన్నారు.
ఉన్నారండి.
చెట్లెక్కి వాళ్ళు కూడా దొరకట్లా.
లేదండి, టాటా కొట్టు లేడండి ఇప్పుడు, ఎక్కుతలేదండి తాళ్ళు ఎవడను.
చెట్లు, తాడి చెట్లు ఆకులు కొట్టి మనుషులు దొరకట్లా.
లేదండి, అసలు మనుషులు లేరు.
అందుకని అలా వదిలేస్తున్నారు తాడి చెట్లు. ఇదివరకు బాగు చేసేవారు మన చిన్నప్పుడు అయితే, ఆకులు చక్కగా బాగు చేసి నీట్గా పెట్టేవారు తాళ్ళు.
మరి ఇంకేం చేస్తాండి ఆకులు నరికివాళ్ళండి. ఇప్పుడు ఆ తాడు ఉంది, తాడే కాకు నరికి లేడు కదండి, ఇక అలాగ అయిపోయింది కదా. ఈ పాలగాలని కింద నుండి ఇటు కత్తి కట్టి అది తగ్గ తయారు చేసి పుడుతున్నారండి పాలగల్ల అయితే.
మరి కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు, కొబ్బరికాయలు ఎలా కోస్తున్నారండి?
కొబ్బరికాయలు బల్ల కట్టుకుని అక్కక్క ఉన్నారండి. చెట్టుకు 100 రూపాయలు అంటున్నారండి వాళ్ళు. 10 గేళ్ళు
చెట్లెక్కి మిషన్లో కూడా వచ్చింది కదా మోటార్లు, అయ్యో వాడతలేదండి ఇటువైపునే.
ఇంక ఇదండి రాలేదండి,
తాడి చెట్లు, కొబ్బరి చెట్లు ఎక్కి మోటార్ సైకిళ్ళు వచ్చినాయి కదా.
అవి వాడలేదండి ఇంకా దగ్గర
ఇదే.
మడుతులతోనే పని చేస్తున్నారండి. ఇంకా
ఏంటంటే పామాయిల్ ఎలా ఉంది రేటు ఇప్పుడు? పామాయిల్ ధర ఎలా ఉంది?
రేటు ఎటుగానే అన్నారండి,
ఆ పెద్ద బ్యాగులో అడుగును ఉంటుంది చూడు సీను, అదే బ్యాగులో అడుగును సీసా ఇంకా తీయండి.
మనకు తెలియదు.
పామాయిల్ ఎంత ఉంది టన్ను?
ఆయిల్ 13, 14 అన్నారు కానండి, మరి ఇప్పుడు ఏమైనా డౌన్ అయిందో మరి ఇంకా పెరిగింది అనేది మనకు ఐడియా లేదు.
కోకో గింజల రేటు ఎంత ఉందండి?
కోకో గింజల రేటు గట్టిగా ఉందండి ఇప్పుడు.
లేదండి, ఇప్పుడు తగ్గిందంట కదా మొన్న.
అదే ఇప్పుడు అండి, ఇప్పుడు తగ్గింది.
300లోకి వచ్చేసిందంట.
ఇప్పుడైతే 300 అంట. ఏం కావాలి చెప్పు సీను. పామాయిల్ అయితే 11,000 ఎంత అన్నారట.
అదేనండి, 11, 12.
కోకో గింజలు అయితే ప్రస్తుతానికి అయితే 3 నెలలు అంటే 300 అంట సరే. ఈ నెలలో అయితే గింజలు బాగోవని రేటు ధర తక్కువ పెట్టారంట, మళ్ళీ త్వరలో పెరగచ్చు అని అంటున్నారు. అయితే పామాయిల్ తోటలకి లీజు ఎంత ఇస్తున్నారండి ఇక్కడ ఈ ఏరియాలో?
ఒక 70,000 దాకా ఇస్తారండి.
లక్ష ఎకరానికి లక్ష ఇస్తున్నారు.
ఇప్పుడు ఇదివరకు ఇచ్చినా ఇప్పుడు డౌన్ అయినండి. ఇప్పుడు డౌన్ అయింది కాబట్టి ఓ 70-60 వేలు లీజుకి.
ఎకరానికే తోట బాగున్న దానికి లక్ష ఇస్తారండి ఇప్పుడైనా పామాయిల్ తోటకి.
పామాయిల్ తోట మంచి చెట్లు, దిగుబడి ఉన్న చెట్లకి అయితే 1,00,000 రూపాయలు లీజు ఇస్తున్నారు కౌలు.
1,00,000 రూపాయలు ఇస్తారండి కౌలు. ఇస్తారండి. ఇలా ఇప్పుడుగా చేసుకుని లక్షని ఎవరండి వెళ్ళేది.
అంటే అందులో ఇంకేముంటుంది కాంబినేషన్? ఇంకోటి మిశ్రమ పంట ఏముంటుంది? కోకో ఉంటుందా?
కోకో ఉంటుందండి.
ఒక్క ఉందండి.
ఇప్పుడు మళ్ళీ ఒక్క ఇస్తారు కదా, ఒక్క ఇలాంటివి పెడతారండి.
అంటే ఓన్లీ పామాయిల్ ఉంటే లక్ష ఉంది.
ఒక్క చాలా రేట్లు ఉంటుంది. లక్ష
దాంట్లో కోకో కూడా ఉంటే కోకో వేస్తారా పామాయిల్ మధ్యలో ఇరా?
వేస్తారండి.
వేస్తారండి.
అది అది ఇది కూడా
కొబ్బరి తోటలు ఎక్కువ పెడతారండి. కోకో
అది ఇది కూడా ఉన్న మిక్సింగ్ తోటకైతే ఎంత ఇస్తారు?
1,50,000 ఇస్తారండి.
1,50,000 ఫీజు. లీజులు అయితే బాగానే ఉన్నాయి.
ఉన్నాయండి.
పొలాల ధరలు ఎలా ఉన్నాయండి ఇక్కడ ఈ ఏరియాలో? ఈ పోతవరం, యాదవోలు ఈ పరిసర ప్రాంతాల్లో రేట్లు ఎలా ఉన్నాయంటారు?
రోడ్డు పక్క ఉన్నది వేరే అండి, కొంచెం లోనికి వెళ్తే కొత్త తగ్గుతుంది.
రోడ్డు పక్క పొలం ఎంత ఉందో అంటారు?
రోడ్డు పక్క అయితే 60, 70 అలాగ ఉంటుందండి.
లోపలికి వస్తే అండి
లోనికి వస్తే 50, 45, ఆ రేంజ్లో ఉంటుంది. బోర్కి ఎంత అవుద్ది? నేను వేపిస్తాక మీకు సంబంధం లేదు.
అదే నాకు తెలియక అడుగుతున్నాను మిమ్మల్ని నాకు తెలియకూడదు.
అదే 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 200 లోపు పడుతుంది బోరు ఇక్కడ.
ఎంత అవుద్ది? ఎంత అవుద్దండి?
2 లక్షలు అవుతుంది.
అంతేనా?
కరెంట్ కూడా లక్ష అవుతుంది, బోరు కూడా లక్ష అవుతుంది.
అంతేనా?
డబ్బులు అతనికి ఇచ్చండి, అతను ఇస్తాడు దాన్ని.
అంతే. నేను ఏం చేస్తా అంతే అంతే.
అంతేనా? అంతేనా? మేము వాటాలు కూడా చూస్తున్నామండి, చెప్పబోతుంది నా అనుభవం మీద అయితే
ఆ వాటాలు ఆదాయం వచ్చేసి అసలు దీన్ని నేల ఏంటి, గొడవ ఏంటి, అసలు ఇది వదిలిపెట్టుకోగలుగుతామా మనం? మీకు తెలియదు, మీకు మాకు తెలిసి.
కదా.
చెప్పాను కదా నేను.
orissa పొలాల మీద నీ అభిప్రాయం ఏంటి చెప్పు, అడుగుతున్నారు చాలామంది.
orissa పొలాలకు అయితేనండి, అక్కడ పొలం కొన్నామంటే 2 సంవత్సరాలు ఎక్కువగా మనం శ్రమపడి అక్కడ ఉండి కష్టపడాలండి. ఇక్కడ పొలాలు కొన్నామంటే అన్నీ పలపరుసు ఉన్నాయండి. మన ఇంటికాడ మనం కూర్చుంటే ఇక్కడికి 40,000.
ఎలా చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ చూస్తారు గాల్లో.
సరే సరే. ఇక్కడ పొలాలు కొంటే మన ఇంటికి 40,000 50,000 సంవత్సరానికి తెచ్చి మన కాళ్ళకాడికి ఇచ్చేస్తారు.
డబ్బు.
అదే ఒరిస్సాలో పొలం కొన్నామంటే ఒక 2 సంవత్సరాలు మన శ్రమను దారపోసి దాని లైన్లో పెట్టాలి. అది అక్కడికి ఇక్కడికి తేడా నా అనుభవం మీద. అది
ఎంతగా ఒరిస్సాలో పొలాలు
ఆ ఇల్లు ఉంటుంది. మరి 2 సంవత్సరాలు అక్కడ మనం ఇంకా అక్కడే తావరం వేసుకుని దాన్ని డెవలప్ చేయాలండి. సేమ్ తోటలు అలాగ అప్పుడప్పుడు డెవలప్ అవుతుంది. పామాల తోట వేసుకుంటాం.
ఆ మయా నా చెట్టు ఏంటండి?
ఏదండి నవిలి చెట్టు ఉంటుంది, నవిలి.
నమిలియా?
పత్తి చేలోని ఇప్ప చెట్లు ఉంటాయండి. ఇప్ప చెట్లు నరకడం పర్మిషన్ కావాలండి ఎక్కువ.
లేదంటే విప్పసారా తీస్తారు కదా.
సారా తీసేది అదేనండి చెట్టేనా?
అవునండి, ఇక్కడ మళ్ళీ కలర్ మారింది.
Red soil.
మళ్ళీ చేస్తాను మీకు ఆయన.
ఎంత ఇది పొలం? 3 ఎకరాలా?
3 ఎకరాలు సార్ ఇది.
అయితే దీనికి సెపరేట్ బోర్ ఉందా?
సెపరేట్ బోర్ అండి, 3 అంగుళాల బోరు.
ఈ మధ్యన కొట్టినట్టున్నా.
3 ఎకరాలకి కొత్త బోరు అండి, 3 అంగుళాల బోరు. ఏరియా మంచిదిలేండి.
ఏరియా మంచిదే కానీ కొంచెం
కొద్దిగా గలసం ఉంటుందండి. ఈ గలసలో మొక్క బాగుంటుందండి. ఇందులోను అదిగోనండి, డ్రిప్ తెచ్చారు కదండి, పెడతారు.
డిప్ సిస్టమ్ పెట్టుకోవాలి. ఓకే ఓకే. మొక్క కొంచెం రెండింపు తక్కువగా ఉంది, బాగా మట్టి అది దోలాల్సి ఉంది.
అలా కదండి, డ్రిప్ పెట్టారండి. అదిగో మొన్న దున్నారు కదండి, ఇది దున్నారు, మళ్ళీ ఇలమారేయాలంటండి ఇప్పుడు శుభ్రం.
దా దా దా. ఓకే అండి, పొలాలన్నీ నా ఈ వీడియోలో మీరు చూశారు కదా. మీకు ఈ నేను చూపించిన పొలాల్లో మీకు ఏదైనా నచ్చితే కనుక తప్పనిసరిగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ తాతారావు నెంబర్ ఇస్తాను, అలాగే ఈ సద్గురు రాజు గారి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మీకు పొలాలు చూపిస్తారు, మంచి మంచి పొలాలు. మీకు నచ్చిన వాళ్ళు ఉంటే తీసుకోవచ్చండి. ఓకే అండి, ఉంటా అండి, బై అండి, జై హింద్.